కేసీఆర్ జైలుకి వెళ్ళడం ఖాయం. నరసింహారెడ్డి కమిషన్ ఖాయం, కమిషన్ను రద్దు చేయమంటున్నాడు. కేసీఆర్ జైలుకి వెళ్ళడం ఖాయం. అవినీతి సొమ్ము ఎంత తిన్నా వదిలిపెట్టాలా? విద్యుత్ కొనుగోళ్లపై విచారణ జరపాలని గతంలోనే చెప్పా. ఇంటింటికే ఇప్పటికే గొర్రెల స్కీమ్లో 700 కోట్ల అవినీతిపై ఎంక్వైరీ, పార్టీ విలీనం కోసం బీజేపీతో బీఆర్ఎస్ చర్చలు, నా వద్ద ఆధారాలు ఉన్నాయని చెప్పి అంటున్నా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
అందరు ఆధారాలు ఉన్నాయంటే ఎవరు చూపరు, ఎవరు చూపరు.
ఎవ్వరు తీయరు ఆధారాలు ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి, ఎవ్వరు తీయడు, తెలియదు.
అది ఉండే లోపల తెలియదు జనాలు మాత్రం ఇట్లా
ఉట్టిదే ఉట్టిదే. కేసీఆర్ని అనలేకపోతున్నారు వాళ్ళు. జస్ట్ ఏదో ఇట్లా మన ఊదేసినట్టేసి ఏం అనలేకపోతున్నారు వాళ్ళు.
అనలే. ఇన్ని రోజులు కేసు ఇప్పుడు
పొగలేపుతుర్రు, ఊదేసి ఇట్టి అంటారు, కానీ ఇక ఆడ మంత్రం చదివింది లేదు, చేసింది లేదు.
అవును
ఇక అవుతుంది అవుతుంది ఎవరన్నా ఏ అవుతుంది, ఇక పొగ అయితే వేసిర్రు, ఇక అవుతుంది అవుతుంది అన్నట్టు. ఇది అంతే. ఇక అది ఆధారాలు ఇచ్చు లేదు, అయినా తీసుకుపోలేదు.
అవును. నిన్న కాక బయటకు వచ్చింది, కేసీఆర్ 12 పేజీలు బయటకు రిలీజ్ చేసింది కదా, అప్పటికంటే మొత్తం కింది మీదకి అవుతుంది. ఇక వాళ్ళ సమాజం చెప్పుకోలేక వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు.
ఈ అమ్మాయి ఇది ఎక్కడ వేసామా? ఇప్పుడు కేసీఆర్ ఉండి ఉండి ఎప్పుడు ఏడ బాంబు పిలుస్తాడు అని వాళ్ళ భయం. ఏదన్నా పుసుకున జర్ర డేరీ చేసి అందం తీగ మన గవర్నమెంట్ అయినా అంటే ఆయన ఏం తీస్తాడు మనది. ఈ 10 ఏళ్ళు ఆయన ఉంటేనే ఊరుకుంటాడా?
అవును.